నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హైదరాబాద్ సుల్తాన్ బజార్ నూతనంగా ఏర్పాటు చేసిన ది యంగ్ మేన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ భవనాన్ని స్థానిక ఎమ్మెల్యే రాజాసింగ్తో కలిసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. 150 ఏళ్ల క్రితం ప్రారంభించిన సంస్థ అనేక మంది మహనీయుల మార్గదర్శకంలో కొనసాగడం అభినందనీయమని బండి సంజయ్ అన్నారు. శ్యామ్జీ నేతృత్వంలో ఈ భవనాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. లక్ష్యం లేకుండా ఏ సంస్థ ముందుకు సాగదని, కానీ ఈ సంస్థకు లక్ష్యం ఉందని వెల్లడించారు.
సార్, ఒకసారి ఇక్కడ చూడండి.
శ్రీ రాజా సింగ్ జీ.
సార్, ఒకసారి.
శ్రీ ప్రసన్న కుమార్ జీ, అదేవిధంగా శ్రీ సంత్ సమర్థ సామాజిక సంస్థ ద్వారా కూడా వచ్చిన ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సన్మానం చేస్తా ఉన్నారు.
క్రితం ప్రారంభించినటువంటి ఈ సంస్థ అనేక మంది మహానుభావుల యొక్క మార్గదర్శనంలో ఇప్పటి వరకు కూడా ఇంకా కొనసాగుతుండడం, ఇన్ని సంవత్సరాల తర్వాత పెద్దలు శ్యామ్జీ వారు ముందుకొచ్చి తప్పకుండా దీనికి ఒక భవనం ఉండాలి, అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం, ఒక కేంద్రంగా మనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని వారి నేతృత్వంలో వారి యొక్క ఆలోచన మేరకు ఇంత మంచి భవనాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం నిజంగా చాలా సంతోషం. సంస్థకు, ఏ సంస్థకైనా ఒక లక్ష్యం లేకుండా సంస్థ ముందుకు సాగే పరిస్థితి ఉండదు. ఇప్పటివరకు పెద్దలు శ్యామ్జీ వారు చెప్పినట్టు సంస్థకు లక్ష్యం ఉంది. ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఒక కేంద్రం ఏర్పడాలి. ఇప్పుడు మనకు అనేక సందర్భాల్లో ఇవాళ ఈ బిల్డింగ్, క్లినిక్, లైబ్రరీ, దాంతోపాటు సమావేశం నిర్వహించుకోవడానికి హాలు, దాంతోపాటు సేవా కార్యక్రమాలు, ఉపాధి కోసం శిక్షణ ఇవ్వడము, విద్య, వైద్య, ఉపాధి, శిక్షణ సంబంధించి అనేక బస్తీలు కూడా ప్రజల్లో కూడా ఒక మంచి ఆలోచన కల్పించే విధంగా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆలోచనతో ఉండడం, దానికి కావాలంటే కేంద్రం కావాలి కాబట్టి ఇంత పెద్ద బిల్డింగ్, ఇది వేరే సంస్థకైతే ఇది పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకోవచ్చు. ఈడ లక్షల రూపాయల రెంట్స్ వస్తాయి. దాంతో ఎక్కువ చిన్న భవనం తీసుకొని మనం ఒక కార్యాలయం పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఇతర ఆర్గనైజేషన్స్ కు మనకు ఉన్నటువంటి తేడా, ఇవాళ మన ఆర్గనైజేషన్ సంబంధించి ఇంతకుముందు శ్యామ్జీ వారు చెప్పినట్టు అయితే కేశవ మెమోరియల్ లేకుంటే ఆర్వీకే వేరే ఈ చాలా కేంద్రాలు, చాలా సెంటర్స్, హాల్స్ కూడా మనకి ఇచ్చే పరిస్థితి లేదు. కొంతమంది భయానికి ఇయ్యరు, కొంతమంది ఇయ్యొద్దనియరు, కొంతమంది ఇచ్చే ఆలోచన ఉన్నా మొహమాట పడకుండా ఇచ్చే పరిస్థితి లేదన్న. ఇటువంటి పరిస్థితిలో ఒక మంచి ఆలోచనతోని ఇంత మంచి భవన నిర్మాణం చేయడం చాలా సంతోషం. దాని పేరు కూడా మనం చూసినాం, రుద్రమ ధన్వంతరి ప్లస్ వీర సావర్కర్. గొప్ప వ్యక్తుల యొక్క చరిత్రను వచ్చిన వాళ్ళందరూ తెలుసుకోవాలి, దాని చరిత్ర తెరమరు కాకుండా ఉండాలి ఆలోచనతోని వాళ్ళని చూస్తారు మనం. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో ఇంత మంచి భవనం నిర్మించడం చాలా సంతోషం. ఎందుకంటే దేశంలో ఉన్న పరిస్థితులు మనం తెలుసుకోవాలి, అన్నిటి గురించి చర్చించుకునే అవకాశం, అన్నిటి గురించి ఆలోచించుకునే అవకాశం, ఆచరణలో చూపెట్టే అవకాశం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు బంగ్లాదేశ్ పరిస్థితి తెలుసు. ఆ రోజు స్వామి వివేకానంద గారు చెప్పినట్టు తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో, అత్యున్నత సింహాసనంలో, ప్రపంచంలో అత్యున్నత సింహాసనంలో కూర్చున్న భారతదేశం యొక్క అస్థిరత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు మనం చూస్తున్నాం. దాన్ని నిలువెత్తు దేశం బంగ్లాదేశ్. చాలా మంది అంటూ ఉంటారు మనం, బంగ్లాదేశ్ లో హిందువుల దాడులు జరుగుతున్నాయి, వీళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడతలేరు అని ఆలోచించడమే తప్ప వీళ్ళు మాట్లాడినా వాళ్ళు మాట్లాడకున్నా దాంతో ఒరిగేది లేదు. కానీ ఈ విధంగా ఆలోచిస్తున్న నేనేం చేస్తున్నా, రాబోయే రోజుల్లో ఇటువంటి పరిణామాలు భారతదేశంలో ఉత్పన్నమైతే నా ధర్మాన్ని, నా సమాజాన్ని, నా జాతిని ఏ విధంగా రక్షించుకోగలుగుతామని చెప్పి ఆలోచించేవాడే నిజమైన హిందూ, నిజమైన భారతీయుడు. నిత్య విమర్శలకు అవకాశం ఇవ్వకుండా నేనేం చేయగలుగుతా, రాబోయే రోజుల్లో భారతదేశంలో ఇటువంటి పరిణామాలు ఉత్పన్నమైతే నేను ఏం చేయగలుగుతా ఒక హిందూగా, ఒక భారతీయుడిగా ఆలోచించే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. అవి రావాలంటే దాని చర్చ జరగాలి, అటువంటి ఆలోచన కల్పించే విధంగా ఒక కేంద్రం ఉండాలని చెప్తే ఇటువంటి కేంద్రాలే దానికి ఉపయోగపడే పరిస్థితి. ఒకవైపు లవ్ జిహాద్ విషయంలో కానీ, గోహత్య విషయంలో కానీ, మత మార్పిళ్ల విషయంలో కానీ, సమాజాన్ని, హిందూ సమాజాన్ని ఏ విధంగా చీల్చే ప్రయత్నం చేస్తున్నారో, కులాల పేరుతోని, వర్గాల పేరుతోని, వర్ణాల పేరుతోని, సంస్థల పేరుతోని, సంఘాల పేరుతో ఏ విధంగా చీల్చే ప్రయత్నం చేస్తున్నారో దానికి భిన్నంగా ఈ కేంద్రంగా మనం హిందూ సమాజం యొక్క సమాజంగా ఎదుర్కొంటున్న ఇబ్బందుల విషయంలో కానీ, ధర్మానికి వస్తున్న ఆపదల విషయంలో కానీ చర్చించడానికి, ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి ఇటువంటి భవనం తప్పకుండా అవసరం. కాబట్టి ఆ లక్ష్యాన్ని ఎంచుకునే ఈరోజు ఈ భవన నిర్మాణం కావడం నిజంగా చాలా సంతోషం. కాబట్టి తప్పకుండా శ్యామ్జీ ఎంత కష్టపడి వారు ఈ భవన నిర్మాణానికి అందరికీ సహకారంతో వారు తలుచుకుంటే ఒక్కరికి చెప్తే ఒక బిల్డింగ్ కట్టగలుగుతారు ఈ కట్టడానికి. కానీ అందరు భాగస్వామి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ భవనం నాది, అని చెప్పి ఒక ఆలోచన వచ్చే విధంగా అందరి సహకారంతో, అందరి యొక్క ఆలోచనతోని, ఒక మంచి ఆలోచనతోని ఇలా ఈ భవన నిర్మాణం జరిగింది. కాబట్టి అందరం కూడా ఈ కేంద్రంగా ఏ లక్ష్యం కోసం ఈ భవనాన్ని నిర్మించుకున్నామో తప్పకుండా ఆ లక్ష్యానికి అనుగుణంగా ఆ లక్ష్యాన్ని చేరే విధంగా మనం కష్టపడి పనిచేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
वो आज पूर्ण हुआ है। जब मैं नगर निगम पार्षद था, जब पहली बार हमारे पद्माकर जी दीक्षित जी मुझे यहाँ पर बुलाए थे, उन्होंने बताया था कि किस प्रकार से हमारी संस्था यहाँ पर कार्य कर रही है। तो पहली बार जब मैंने देखा, तभी उन्होंने बताया था कि इसको एक बहुत बड़ा एक भवन का एक रूप देने की योजना बन रही है और इसकी कमान श्यामजी भैया जी ने उठा ली है। बहुत सारा संघर्ष हुआ, बहुत सारे लोगों का सहयोग मिला, जिसे हमारे संजय भैया ने जो बताया कि अगर किसी एक को कह दे तो बड़ा भवन बन जाता, लेकिन सभी को जोड़कर इतना बड़ा भवन का जो निर्माण हुआ और इस भवन के माध्यम से कई वर्षों से धार्मिक कार्यक्रम, हॉस्पिटल्स में अगर किसी को कुछ भी अगर ब्लड की आवश्यकता पड़े, उस प्रकार के कार्यक्रम और धर्म प्रचार के कार्यक्रम, बहुत ही अच्छे कार्यक्रम इस पवित्र स्थान से होते आ रहे हैं। और इतना सुंदर भवन बना है और भी अच्छे कार्यक्रम इस पवित्र।